Welcome friends. ఈరోజు ఈ వీడియోలో మనం L shape houses గురించి, వాటి యొక్క ఫలితాల గురించి, వాటికి రెమెడీ ఎలా చేయాలనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. 100 మెంబర్స్ వీడియో చూస్తే అందులో 30 మెంబర్సే సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు. కాబట్టి దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మన వీడియోస్ అనేవి ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Friends, L shape houses 4 types ఉంటాయి. ఒకటి ఈశాన్యం తగ్గినాయి, అంటే సౌత్ వైపు వెస్ట్ వైపు ఇల్లు ఉంటుంది, ఈశాన్యం ఖాళీగా ఉంటుంది. రెండవది నార్త్ వైపు వెస్ట్ వైపు ఇల్లు ఉంటుంది, సౌత్ ఈస్ట్లో ఖాళీ ఉంటుంది. థర్డ్, సౌత్ వైపు ఈస్ట్ వైపు ఇల్లు ఉంటుంది, కానీ వాయువ్యం వైపు మాత్రం ఖాళీగా ఉంటుంది. నాలుగవది నార్త్ వైపు మరియు ఈస్ట్ వైపు ఇల్లు ఉంటుంది, నైరుతి మాత్రం ఖాళీగా ఉంటుంది. అయితే వీటిలో ఫస్ట్ మనకు ఎదురయ్యేటువంటి ఇబ్బంది ఏంటంటే బ్రహ్మస్థానం అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా స్ట్రైట్గా తీసుకున్నాం అనుకోండి, స్క్వేర్ చేసుకొని బ్రహ్మస్థానం తీసుకుంటే ఈ బ్రహ్మస్థానం అనేది బయటికి వెళ్ళిపోతుంది అన్నమాట. బ్రహ్మస్థానం అనేది బయట వస్తుంది, ఇదొక ఇబ్బంది. రెండవది ఏంటి అంటే నార్త్ ఈస్ట్ తగ్గిపోయింది. ఫస్ట్ కేసు విషయానికి వస్తే మనకు నార్త్ ఈస్ట్ ఖాళీగా ఉంటే, ఓపెన్ ఉంటే మంచిదే. చాలామంది నార్త్ ఈస్ట్ ఓపెన్ ఉండడం మంచిదే అని చెప్తారు, కానీ కొన్ని సందర్భాల్లో అది మనకు ఇబ్బందులకు కూడా గురి చేస్తుంది, అగ్ని ప్రమాదాలకు. ఎందుకంటే ఇక్కడ సౌత్ ఈస్ట్ ఎక్స్టెండ్ అయింది, సౌత్ ఈస్ట్ అనేది మనకి పెరిగింది, సౌత్ ఈస్ట్ కార్నరు పెరిగిందనమాట. అలాగే వాయువ్యం కూడా పెరిగింది. సో ఈ రెండిటి వల్ల ఏంటంటే కొన్నిసార్లు మనకు దొంగల భయము, రెండవది అగ్ని ప్రమాదాలకు దారితీస్తుంది. జనరల్గా మాత్రం నార్త్ ఈస్ట్ ఓపెన్ ఉండడం మంచిదే అంటారు, కానీ కొన్ని కొన్నిసార్లు ఇటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రెండవ దాని విషయానికి వస్తే సౌత్ ఈస్ట్ తగ్గింది. నార్త్లో మొత్తం కట్టేసి, తర్వాత వెస్ట్లో మొత్తం కట్టేసి, సౌత్ ఈస్ట్లో మాత్రం తగ్గిపోయింది. ఎనర్జీ అనేది తగ్గిపోయింది. మనము ఇంతకుముందు వీడియోలో మనము ప్లాట్ కానీ ఇల్లు కానీ ఏ మూలలో తగ్గితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా చూడండి. నేను ఐ బటన్లో పైన I symbol వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆ వీడియో వస్తుంది. అది చూడండి. చూస్తే వీటి ఎఫెక్ట్ అనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. నెక్స్ట్ నార్త్ వెస్ట్. ఇక్కడ ఏమైంది, ఈస్ట్ వైపు మొత్తం కట్టేశారు, సౌత్ వైపు మొత్తం కట్టేసింది. నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం మాత్రం తగ్గిపోయింది, ఫైనాన్స్ జోన్ తగ్గిపోయింది. నెక్స్ట్ ఫోర్త్ కేస్, ఇక్కడ నైరుతి తగ్గిపోయింది. అంటే నార్త్ వైపు ఈస్ట్ వైపు కన్స్ట్రక్షన్ వచ్చింది, కానీ సౌత్ వెస్ట్ కన్స్ట్రక్షన్ రాలేదు. ఇవన్నీ కూడా మనకు ఇబ్బందికి గురి చేసేటువంటి విషయాలే. వీటికి రెమెడీ ఎలా చేసుకోవాలి, 2-3 రకాలు ఉంటుంది, అదే ఇప్పుడు డిస్కస్ చేసుకుందాము. నార్త్ ఈస్ట్లో మనకి ఓపెన్ ప్లేస్ ఉంటే మంచిదే అనుకుంటాం, కానీ కొన్నిసార్లు ఇబ్బందులకు దారితీస్తుందని చెప్పాను కదా. దీనికి ఏం చేయొచ్చు అంటే మనము ఇక్కడి నుంచి ఈ మూల వరకు మనము షెడ్ వేసుకోవచ్చు, వరండా దించుకోవచ్చు. స్లోపు ఇటువైపు ఉండే విధంగా, ఈస్ట్ వైపు స్లోప్ ఉండే విధంగా, లేదంటే నార్త్ వైపు స్లోప్ ఉండే విధంగా అయినా కూడా మనము వరండా దించుకోవచ్చు. ఈస్ట్కి కానీ నార్త్కి కానీ స్లోప్ పెట్టుకొని వరండా దించుకోవచ్చు. ఇంతే కాకుండా ఇంకొక రకమైన రెమెడీ ఉంటుంది. అదేంటంటే మనకి ఇలా ఉంది కదా, ఇది టెంపరీ రెమెడీ అన్నమాట. దీనికి లైన్కు దారం పట్టుకొని, దీనికి లైన్కు దారం పట్టుకొని ఈ కార్నర్ కలుస్తుంది కదా, ఈ కార్నర్ కలిసే చోట ఒక పైప్ ఏర్పాటు చేయాలి. ఈ బిల్డింగ్ ఎంత హైట్ అవుతుందో అంత హైట్ పైప్ ఏర్పాటు చేసి ఇక్కడ ఒక లైట్ పెట్టాలన్నమాట. దీనిపైన ఈ లైట్ అనేది ఈ రెండు వైపులా ప్రసారం జరిగేలాగా ఉండాలి. 24 అవర్స్ వెలుగుతూనే ఉండాలి. 24 అవర్స్ లైటింగ్. అయితే ఇది పర్మనెంట్ రెమెడీ కాదు, కొంతవరకు మనకు ఉపశమనాన్ని ఇస్తుంది కానీ పర్మనెంట్ రెమెడీ కాదు. అలాగే ఈ అన్నిటికి కూడా ఇలాంటి ప్లాన్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ స్తంభం ఏర్పాటు చేసి దీనికి లైట్ పెట్టడము, ఇక్కడ స్తంభం ఏర్పాటు చేసి దీనికి లైట్ పెట్టడము, ఇక్కడ స్తంభం ఏర్పాటు చేసి లైట్ పెట్టడము చేయొచ్చు.
ఇట్లా లైటింగ్, ఇది ఇక్కడ లైటింగ్, ఇట్లా లైట్ ఏర్పాటు చేయడం వల్ల మనకు టెంపరీగా కొంతవరకు ఉపశమనం జరుగుతుంది, కానీ పర్మనెంట్ రెమెడీ కాదు. ఇంకొక విధానం ఏంటంటే ఇలా ఉంది L shape house. దీనికి మనం ఏం చేయాలంటే, సరే ఇది ప్లాట్, దీనికి ఇది ప్లాట్, దీనికి మనం ఏం చేయొచ్చు అంటే ఇటువైపు కానీ లేదంటే ఇటువైపు కానీ ఇదొక పోర్షన్గా ఇదొక పోర్షన్గా చేయొచ్చు. ఎట్లా చేయాలి మరి? క్లోజ్ చేయడానికి లేదు కదా, మొత్తం వాడుకుంటున్నారు కాబట్టి క్లోజ్ చేయడానికి లేదు కాబట్టి మనము ఫ్లోర్లో వైర్ ఇన్సర్ట్ చేయాలి. ఫ్లోరింగ్లో గ్రూవ్ కట్ చేసి దాంట్లో కాపర్ వైర్ ఇన్సర్ట్ చేయాలి. ఎంత సైజు? 6.25 mm minimum diameter 6.25 ఉండాలి. ఇట్లా ఇన్సర్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది వేరే పోర్షన్ అయిపోతుంది, ఇది వేరే పోర్షన్ అయిపోతుంది. అప్పుడు దీనికి బ్రహ్మస్థానం ఇక్కడ ఏర్పడుతుంది సెంటర్లో, దీనికి బ్రహ్మస్థానం ఇక్కడ ఏర్పడుతుంది. అయితే ఇటు కట్ చేయాలా ఇటు కట్ చేయాలా అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఎట్లా అంటే దేనివల్ల మనకు ఎక్కువ ఫలితం వస్తుంది, ఈ సెంటర్ ఆధారంగా చూసినప్పుడు వాస్తుకు సరిపోతుందా, లేదంటే ఇక్కడ కట్ చేసి ఇక్కడ సెంటర్ చూస్తే వాస్తుకు సరిపోతుందా, ఇటువైపు కట్ చేయాలా ఇటువైపు కట్ చేయాలా అనేది మనం ముందస్తుగా చూసుకొని వాస్తు ప్రకారం మనకు ఏది బాగా కుదిరితే అటువైపు కట్ చేసుకొని వాడుకోవచ్చు. దానివల్ల దోషం వెళ్ళిపోతుంది. అంటే ఇది కవల పిల్లల్లాగా అన్నమాట. కవల పిల్లలు పుడతారు కదా జాయింట్గా, ఒక్కరు ఇద్దరు. అయితే సాధ్యమైనంత వరకు విడదీయకుండా ఉండడానికే ప్రయత్నం చేయాలి మనం. ఇద్దరు పిల్లలు అతుక్కొని పుట్టినలు అనుకోండి, అవసరమైతే తప్ప, తప్పనిసరి అయితే తప్ప ఆపరేషన్ చేసి విడదీయకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఇట్లా డివైడ్ చేసుకొని ఇదొక బ్రహ్మస్థానము ఇదొక బ్రహ్మస్థానంగా కన్సిడర్ చేసుకొని వాస్తుకు సెట్ చేసుకోవాలి. కానీ ఇది తప్పనిసరి అయినప్పుడు మాత్రమే ఈ విధంగా చేయాలి. ఒకటి లైటింగు, రెండవది మనకు కాపర్ వైర్ ఇన్సర్ట్ చేసి 2 పార్ట్స్గా డివైడ్ చేసి దేని బ్రహ్మస్థానం దానికి చేసుకోవడము, మూడవది ఇలా లైట్ ఇన్స్టాల్ చేసుకోవడం. నెక్స్ట్ సెకండ్ కేస్, ఇది 1, ఇది 2.
ఇక్కడ ఏమైంది, సౌత్ ఈస్ట్ తగ్గింది. సౌత్ ఈస్ట్ తగ్గినప్పుడు కూడా మనము వరండా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఈ లైన్కి క్లోజ్ చేసి తూర్పు వైపు వాళ్ళు ఉండే విధంగా రేకులు వేసుకోవచ్చు. ఇక్కడైతే అటు నార్త్కు స్లోప్ పెట్టుకోవచ్చు, ఇటు ఈస్ట్కు స్లోప్ పెట్టుకోవచ్చు. కానీ ఈ సెకండ్ సినారియోలో సౌత్ ఈస్ట్ పెరిగిన దానికి మనకు నీరు ఎప్పుడు కానీ ఈస్ట్ వైపు లేదా నార్త్ వైపు వెళ్ళాలి కాబట్టి only one direction, only east వైపు స్లోప్ పెట్టుకోవాలి. Next third scenario. థర్డ్ది ఏంటి, మనకి నార్త్ వెస్ట్ పెరిగింది. ఇక్కడ నార్త్ వెస్ట్ పెరిగినప్పుడు సేమ్ లైట్ యూజ్ చేయొచ్చు, లేదంటే కట్ చేయొచ్చు. తప్పనిసరి పరిస్థితులు అయినప్పుడే కట్ చేయాలి, ఇంకా వేరే మార్గం లేదు, మనం షెడ్ వేయలేము అనుకున్నప్పుడు మాత్రమే మనము ఇది కట్ చేసుకోవాలి. దీనికి కూడా మనం ఏం చేయాలంటే ఇక్కడ కూడా వరండా పెట్టుకోవాలి. వరండా పెట్టుకొని దీన్ని స్లోప్ ఎటు పెట్టాలి, టువర్డ్స్ నార్త్ పెట్టాలి, slope towards north. Okay friends, ఇప్పుడు ఇది సరైంది, ఇది సరైంది, ఇది కూడా సరైంది. నెక్స్ట్ విషయానికి వస్తే సౌత్ వెస్ట్. ఇక్కడ కూడా మనం షెడ్ ఏర్పాటు చేసుకోవచ్చు, సమానం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది, ఏంటంటే ఎటువైపు స్లోప్ పెట్టాలనేది సమస్య. అప్పుడు ఏం చేయాలంటే మనము చూటు ఒక ధోని ఏర్పాటు చేసుకోవాలి. ఈస్ట్ వైపుకి వెళ్ళే విధంగా ఒక ధోని ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకొని వరండా వేసుకోవాలి. అది టువర్డ్స్ సౌత్ కానీ టువర్డ్స్ వెస్ట్ కానీ ఆ నీళ్ళు అక్కడ పడకుండా మళ్ళీ ఈస్ట్ వైపుకి కానీ నార్త్ వైపుకి కానీ వెళ్ళే విధంగా మనము అరేంజ్మెంట్ చేసుకోవాలి. ఎంతైనా కూడా ఇది పర్ఫెక్ట్ కాదు. అన్నిటికంటే బ్యాడ్ రిజల్ట్స్ ఇచ్చేది సౌత్ వెస్ట్ కటింగ్ ఉండేది. నార్త్ ఈస్ట్ది ఈజీగా రెమెడీ చేసుకోవచ్చు, కానీ సౌత్ వెస్ట్ది అంత ఈజీ కాదు. స్లోప్ అనేది మనం ఎటు ఇవ్వాలనేది సమస్య కాబట్టి స్లోప్ల వల్ల కూడా మనకు ఫలితాలు చెడు ఫలితాలు ఉంటాయి. కాబట్టి దానికి మనము ఈ విధంగా ఇటువైపు కానీ ఇటువైపు కానీ చూట్ అంటారు కదా, ధోని ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే ఇలా ఎటువైపు మీకు వీలుంటే అటువైపు ధోని ఏర్పాటు చేసుకొని నీళ్ళు అనేటివి వెళ్ళిపోయేలాగా చూసుకోవాలి. ఇవి మూడు రకాల రెమెడీస్. సాధ్యమైనంత వరకు మనము L shape house కట్టుకోకుండా ఉండడమే మంచిది. ఒకవేళ కట్టినా కూడా ఇలా వరండా దించుకోవాలి నార్త్ ఈస్ట్లో. సౌత్ ఈస్ట్ అయితే ఇలా, నార్త్ వెస్ట్ అయితే ఇలా. సౌత్ వెస్ట్కి మాత్రం కొంచెం ఇబ్బందికరమే, నీళ్లు స్లోప్ ఇటువైపు వస్తాయి. అయితే దీనిలో మనం ఇంకొకటి ఏం చేయాలంటే ఇది హైట్ ఎక్కువ పెంచుకోవాలి. దీనిపైన ఒక 1 ఫీట్ గోడ పెట్టుకొని దానిపైనుంచి రేకులు, ఇది ఏ లెవెల్ ఉంది, 0 లెవెల్. 0 అంటే ఒక 10 ఫీట్ హైట్ ఉంది అనుకోండి, 10 feet level. 10 feet level ఉంటే ఈ గోడ ఏం చేయాలి, ఇది 11 ఫీట్ చేసుకోవాలి. 11 ఫీట్ లెవెల్ చేసుకోవాలి. 11 ఫీట్ లెవెల్ చేసుకొని మళ్ళీ చివరికి వచ్చేసరికి 10 ఫీట్ ఉండే విధంగా చూసుకోవాలి. అప్పుడు ఏంటంటే స్లోప్లో తేడా రాకుండా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ L shape హౌసెస్ గురించి. L shape house north east ఉంటే మంచిదే అంటారు, కానీ కొన్నిసార్లు దీనివల్ల కూడా ఇబ్బంది ఉంటుంది. ఏదైనా కూడా ఏ కార్నర్ కట్ అయినా కూడా అన్ని ఇబ్బందులే ఉంటాయి. కొన్నిసార్లు కలిసి రావచ్చు, కానీ కొన్నిసార్లు ప్రాబ్లం అవుతుంది నార్త్ ఈస్ట్ అయినా కూడా. సో ఈ విధంగా మనము రెమెడీ చేసుకోవాలి. ఇది స్లోపు టువర్డ్స్ వెస్ట్ పెట్టుకొని చూట్ ఏర్పాటు చేసుకోవాలి, లేదంటే సౌత్కి పెట్టుకొని చూట్ అంటే ధోని, నీళ్ళు వెళ్ళిపోయేటందుకు ధోని కడతారు కదా పైన, అట్లా కట్టుకొని ఇటువైపు కానీ ఇటువైపు కానీ వెళ్ళేలాగా చూసుకోవాలి. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.